హాయ్ హలో అండి, welcome to Yummy Rides. ఈరోజు నేను పిజ్జా చేస్తున్నాను. పిల్లలు ఇంట్లో ఉన్నారు, ఏదో ఒకటి అడుగుతారు, బయట నుంచి ఆర్డర్ పెట్టడం ఎందుకని ఇంట్లోనే పిజ్జా చేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందైతే పిండిని కలిపి పక్కన పెట్టుకుందాము. ఇది ఒక టూ అవర్స్ నానితే పిండి సాఫ్ట్గా మంచిగా అవుతుంది. దానికి డ్రై ఈస్ట్ డ్రై ఈస్ట్ దొరుకుతుంది కదా మనకు, ఇది ఈ డ్రై ఈస్ట్ని కొంచెం గోరువెచ్చ పాలల్లో వేసి, ఇలా గోరువెచ్చని పాలల్లో వేసి ఒక వన్ మినిట్ ఉంచి పిండిలో వేసేసుకుందాము. ఇది మైదా పిండి, మూడు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. దీంట్లోనే ఒక చిటికెడు సాల్ట్, ఇందులోనే ఒక పావు టీ స్పూను షుగరు, కొంచెం టేస్ట్కి అట్లా చేంజ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఈ పిండిని మనం ఈ ఈస్ట్ ఉంది కదా, ఇది దీన్ని వేసేసుకుందాము. కావలసినంత వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. పిండిని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం.
Two hours later.
చికెన్ని కడిగి పెట్టుకున్న దీంట్లో ఇది బోన్లెస్ చికెను, ఇందులోకి మనం కావాల్సినవి వేసేసుకుందాం. కారం ఒక రెండు స్పూన్లు కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పసుపు హాఫ్ టీ స్పూను, ఉప్పు ఒక టీ స్పూను, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి. ఇవన్నిటిని కలిపేసుకుందాం. కొంచెం పెరుగు కూడా వేసేసి కలిపేసుకుందాము. దీంట్లోనే కొంచెం పెరిగేసి కలిపి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకుని ఒక టూ త్రీ స్పూన్ ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ చికెన్ని ఇందులో వేసి ఉడికించుకుందాము. దీంట్లో ఏమి వేయాల్సిన పని లేదు, జస్ట్ ఉడికించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. చికెన్ ఇట్లా ఫ్రై అయిపోయింది, దీంట్లో వాటర్ ఏం లేకుండా ఉడికిపోయింది. ఇవి ఇప్పుడు చిన్న చిన్న పీసులాగా ఇట్లా చేసి పెట్టేసుకుందాము.
ఇది ఆపే ఆపేసుకొని ఇటు మనం పిజ్జా పెట్టుకోవడానికి ఓవెన్ కాకుండా నార్మల్గా ఇలా పెద్ద గిన్నెలో సాల్ట్ వేసుకున్నా, నార్మల్ సాల్ట్ వేసుకొని దాంట్లో స్టీల్ స్టాండ్ కానీ లేదంటే ఇలాంటిది ఏదన్నా ఒకటి వేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ హీట్ చేసుకోవాలి. తర్వాత ఇది ఇలా వేడైతూ ఉంటే మనం పిజ్జా బేస్ని సెట్ చేసేసుకుందాం. మనము ఒక ప్లేట్కి బటర్ రాసుకుందాము. ఇట్లా బటర్ అప్లై చేసుకొని పిండిని చపాతీ పిండి అంత సైజ్ తీసుకొని దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేసుకొని దాని మీద పిజ్జా సాస్ అప్లై చేసుకుందాం. నేను ఇంట్లో ఉన్న పిజ్జా సాస్ పెడుతున్నాను, లేదంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. దీన్ని మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసి ఒక ఫోర్క్ తోటి ఇట్లా హోల్స్ చేయాలి. ఇట్లా చేసిన తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇది మనం స్ప్రెడ్ చేసి పెట్టుకున్నాం కదా, దీనిపైన మనం ఇప్పుడు వెజిటేబుల్స్ అన్ని అరేంజ్ చేసుకుందాము. నేను ఇక్కడ క్యాప్సికము, టమాటా, ఆనియన్స్, ఇవి స్వీట్ కార్న్ ఇవి తీసుకున్నా. ఇంకా మీకు ఏవి కావాలంటే అవి, పిల్లలు ఏవి తింటే అవి అన్నీ స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇట్లా పెట్టేసుకొని కొన్ని టమాటా ముక్కలు చిన్న చిన్నగా ఇట్లా పొడవుగా కట్ చేసి పెట్టుకుంటే తినడానికి ఈజీగా ఉంటాయి. కొన్ని ఆనియన్ క్యూబ్స్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా పొడవుగా సన్నగా కట్ చేసుకున్న దీంట్లోకి బాగుంటాయి. ఇది ఇలా వేసిన తర్వాత కొన్ని స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ కూడా ఇలా వేసేస్తున్నా. స్వీట్ కార్న్ వేసిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ చేసి పెట్టుకున్నాం కదా, చిన్న చిన్నగా పీసెస్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాం. చికెన్కు బదులు పన్నీర్ కూడా వేసుకోవచ్చు. పన్నీర్ పిజ్జా నాన్ వెజిటేరియన్ తినని వాళ్ళు పన్నీర్ పిజ్జా అయితే పన్నీర్ చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని జస్ట్ ఈ చికెన్ ప్లేస్ ప్లేస్లో పన్నీర్ పెట్టుకోవడం అంతే. మిగతా అంతా same as it is process. ఇప్పుడు చీజ్ ఇది ఇలా క్యూబ్స్ లాగా ఉంటే క్యూబ్స్ లాగా, లేదంటే చిన్న చిన్నగా పీసెస్ లాగా ఉంటాయి ఇవి. అట్లాంటిదంటే ఇలా వేసుకోవచ్చు. ఇదైతే నేను ఇట్లా దీంతో ఇట్లా తురిమితే మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఇది పెట్టేసి ఉంచుకున్నాం కదా, సాల్ట్ వేసి దీంట్లోకి స్టాండ్ మీద ఇలా పెట్టేసుకుందాము. పెట్టేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద, లో టు మీడియం ఫ్లేమ్ మీద దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేయాలి. చాలా స్లో నెమ్మదిగా కుక్ అవ్వాలి. అది ఫాస్ట్గా హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు, లో ఫ్లేమ్ మీద చిన్నగా ఉడికితేనే పిజ్జా మంచిగా రెడీ అయిపోతుంది.
A few moments later.
Twenty minutes అయిపోయింది కదా, మూత తీసి మనకు కుక్ అయిందో తెలవడానికి ఇట్లా కొంచెం లేపి చూస్తే అర్థమవుతుంది. ఇదిగోండి, పర్ఫెక్ట్గా కింద కూడా మంచిగా కాలింది ఆ పిజ్జా బేస్ కూడా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఆపేసుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత కింద పెట్టుకొని అప్పుడు మనం పిజ్జా కట్టర్ తోటి కట్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ పిజ్జా కట్టర్ తోటి మనం ఇలాగా కట్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా ఈజీగా కట్ అవుతుందో. చూడండి ఎంత బాగా వచ్చిందో. సేమ్ మన పిజ్జా బయట తిన్నట్టుగానే ఉంటుంది, ఏమాత్రం తేడా ఉండదు. అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయండి. పిల్లలతో సూపర్ ఎంజాయ్ చేయండి. ఇంట్లో ఇలాంటివి చేసుకొని బయటకు వెళ్ళకండి, ఇంట్లోనే చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మళ్ళీ వస్తూ ఉంటాయి, చూస్తూనే ఉండండి మన ఛానల్ Yummy Rides. ఉంటానండి, బాయ్.